రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
హైదరాబాద్లోని జీడిమెట్లలో జరిగిన అంజలి హత్య కేసులో బయటకు వస్తున్న ఒక్కొక్క నిజం ప్రతి ఒక్కరిని ఆలోచనలో పడేస్తుంది. కన్న తల్లి అని చూడకుండా ప్రియుడితో చంపేసి ఆమె కుమార్తె ఇంత క్రూరంగా ఉంటే అటు ఆమె ప్రియుడు తల్లి అంతకంటే క్రూరంగా మాట్లాడుతుంది. కనీసం మానవత్వం మాటెరుగు, కొడుకులు అన్యాయంగా ఓ తల్లిని చంపేశారనే పశ్చాత్తాపం ఎక్కడా ఆమెలో కనిపించడం లేదు. తన కొడుకులు చేసింది తప్పు కాదని అంజలిని చంపడం కరెక్టే అంటుంది ఆ మహాతల్లి. అంజలి హత్య తర్వాత ఓ మీడియా ఛానల్తో మాట్లాడిన ఆమె మాటలు వింటుంటే అందరినీ షాక్కు గురి చేస్తున్నాయి. ఆమె తల్లి అంజలిని చంపడం కరెక్టే, అమ్మాయి తల్లి అంజలిలో చంపడం ఎలాంటి తప్పు లేదు, మేం తప్పు చేయలేదు, తప్పంతా ఆ అమ్మాయిదే, మ్యాటర్ అంతా ఆ అమ్మాయి దగ్గరే ఉంది, అమ్మాయి బయటపడితే అసలు విషయాలు బయటకు వస్తాయి, టెన్షన్ ఏం లేదు, చేసేదేముంది, ఇవాళ కాకపోతే రేపు వెళ్ళి నా కొడుకుల్ని జైలు నుంచి బయటకు తీసుకొస్తా, అంజలి మా ఇంటికి రావడం మాపై కేసు పెట్టడం తప్పు, ఆమెను చంపడం కరెక్టే, అమ్మాయి తల్లి ఇన్ని రోజులు సైలెంట్గా ఉండి మా ఇంటికి వచ్చినప్పుడే కేసు పెట్టడం ఏంటి, ఆమె చేసింది ముమ్మాటికి తప్పే అంటూ శివ తల్లి చేస్తున్న వ్యాఖ్యలు ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. నల్గొండ జిల్లా కట్టెగూడెంలో నివాసం ఉంటున్న శివ తల్లిని SumanTV ప్రతినిధి అక్కడికి వెళ్ళి సంప్రదించగా ఆమె ఏం మాట్లాడుతుందో, అసలు ఆమె ముఖంలో ఎలాంటి పశ్చాత్తాపం లేదు, కనీసం తన కొడుకులు తప్పు చేశారన్న భావనే అసలు లేదు. చాలా ధీమాగా మాట్లాడుతుంది మా మహాతల్లి. ఏమడిగినా తనకు తెలియదు అనే సమాధానం మాత్రమే చెబుతుంది. అసలు ఆమె ఏం మాట్లాడిందో ఒకసారి ఆ వాయిస్ వినే ప్రయత్నం చేద్దాం.
తెలియదండి,
అట్లా కాదు, మీ ఏం చేసేది మీ శివ ఏం చేసేది?
తెలియదండి. మా ఆయనకు ఫోన్ చేయండి, తెలియదు.
మీ ఆయన ఏం పేరు? మీ ఆయన పేరు శ్రీను.
శ్రీను.
ఎంతమంది నీ కొడుకులు?
ఇద్దరు.
ఇద్దరు. ఒక అగాత్యానికి అయితే పాల్పడ్డరు.
తెలియదండి మొత్తానికి అయితే మా ఆయననే చనిపోయాడు.
అయితే మీకు తెలియదు కాదండి, మీకు తెలియదు. కాకపోతే ఎట్లా ఉండేది వాళ్ళు, ఎట్లా ఉండేది
తెలియదు మొత్తమే, నాకేం తెలియదు.
మీ కొడుకులుగా అమ్మా తెలియదా?
తెలియదు తెలియదు.
వాళ్ళు ఒక కాదు అమాయకురాల్ని కలిసి చంపడం అది కరెక్ట్ కాదు కమ్మా.
తెలియదు, ఏది తెలియదు, ఇంకా తెలియదు. వాళ్ళు ఇప్పుడు పోయిర్రు కదా, వాళ్ళు పోయిర్రు అక్కడికే, అక్కడికే స్టేషన్లో.
ఇప్పుడు ఎక్కడ ఊరు వాళ్ళు? అక్కడ స్టేషన్లో లొంగిపోయారు. వాళ్ళ ప్రవర్తన ఎట్లుండేది?
తెలియదు, ఏది తెలియదు. అంటే మేము ఇంట్లో ఉండేటోళ్ళం కాబట్టి మాకు తెలియదు, బయట ఉండేట ఆయన ఆయన కాబట్టి ఆయనకు తెలుసు.
చూస్తున్నారుగా ఈ వీడియో. ఈ వీడియో చూస్తుంటే ఆ చంపిన డీజే శివ అనే తల్లి ఆమె ముఖంలో ఎక్కడైనా కనీసం ఆందోళన కానీ పశ్చాత్తాపం కానీ తప్పు జరిగిందనేటువంటి భావన కానీ ఎక్కడైనా కనిపిస్తుందా? ఏమన్నా అడుగుతుంటే SumanTV ప్రతినిధి అక్కడికి వెళ్ళి అడుగుతుంటే సగం డోరు వేసి వేయకుండానే తెలవదు, ఏం లేదు, అక్కడికి వెళ్ళిండ్రు. ఎక్కడికి వెళ్ళిండ్రమ్మా? మీ బిడ్డలు ఏమన్నా ఘనకార్యం చేసి ఏమన్నా ఎక్కడికన్నా గుడికి వెళ్ళారా, గోపురాలకి వెళ్ళారా, జైలుకి వెళ్ళారు తల్లి, నీకు ఆ కనీసం ఆ విషయం తెలీదా? ఇద్దరు పిల్లలు అన్యాయంగా ఒక అమ్మను చంపేస్తే, ప్రియురాలు చంపమని చెప్పంగానే నేరుగా వెళ్ళి చంపేస్తే, అది కూడా క్రూరంగా చంపేస్తే నీ ఇద్దరు బిడ్డలు, నువ్వు చెప్పే సమాధానం ఏంటి తల్లి? ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు? ఇలా నువ్వు కొడుకుల్ని పెంచేసి నువ్వు రోడ్ల మీదకి వదిలేస్తే, వాళ్ళు తల్లులను చంపుతూ ఉంటే నీ తోటి నీ బిడ్డలతో పాటు పుట్టి పెరుగుతున్నటువంటి వాళ్ళందరికీ ఏం చెప్తున్నట్టు నువ్వు సమాధానం? ఒక తల్లిగా నువ్వు చెప్పేటువంటి సమాధానం ఏంటి? తల్లులంటే ఈ సమాజంలో కనిపించే దేవతలుగా చూస్తారమ్మా. కనీసం నీ బిడ్డలు, ఇద్దరు బిడ్డలు తప్పు చేశారే, తప్పైపోయిందండి, నాకు తెలియదండి, ఆ దుర్మార్గులు ఎందుకు ఇలా చేశారో తెలిసి తెలియకుండా చేశారేమో, ఆవేశంలో చేశారేమో, ఇంకా నాకు పూర్తి డీటెయిల్స్ తెలియదండి, అలా మాట్లాడతారు. కానీ ఎవరైనా ఎంత ఘోరం చేసిన తల్లైనా, రాక్షసులాగా రాక్షసుల్లాగా బిహేవ్ చేసిన తల్లైనా, కనీసం ఉగ్రవాదుల తల్లైనా ఎంతో కొంత పశ్చాత్తాపం ఉంటుంది. కానీ డీజే శివ జీడిమెట్లో దారుణంగా చంపేసినటువంటి ఫోక్ సింగర్ అంజలిని చంపిన హత్య కేసులో ప్రధాన ముద్దాయిగా ఉన్నటువంటి డీజే శివ వాళ్ళ తల్లి మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే అందరూ షాక్ అవుతున్నారు. అంతకుముందు ఒక మీడియా ఛానల్తో ఈ మాట్లాడింది ఈ మహాతల్లి. ఏమని మాట్లాడిందంటే, తప్పేముంది అంజలిని చంపడంలో, తప్పే లేదు, అంజలిని చంపడం, తమ బిడ్డలు చంపడం కరెక్టే, నా బిడ్డని జైలుకు పంపాలని చూస్తారా? అంతకుముందు తెలీదా అంజలి కుమార్తె నా బిడ్డతో తిరుగుతున్న విషయం ఆమెకు తెలీదా? నా ఇంటికి రాగానే కేసు పెడతారా? కేసు పెట్టి నా బిడ్డను జైలుకు పంపించాలనుకుంటారా? ఏం కాదు, జైలుకి వెళ్తే ఏమవుతుంది, వెళ్ళి మళ్ళీ నా కొడుకులు నేను తీసుకొస్తా బయటికి. ఏంటి సమాధానం? ఈ ఇంటర్వ్యూలో నువ్వు మాట్లాడుతున్నటువంటి తీరేంటి తల్లి? పోనీ ఈ వీడియోలో అయినా చూద్దాం, మరొకసారి ఆ వీడియోని ప్లే చేసి చూద్దాం. ఆమెలో ఎక్కడా పశ్చాత్తాపం కానీ, ఆందోళన కానీ, భయం కానీ, తప్పు జరిగిందన్నటువంటి భావన కానీ ఏ మాత్రం లేకుండా ఏదో చాలా క్యాజువల్గా మాట్లాడుతుంది. బయటికి వెళ్ళిండ్రు అంటే ఎక్కడికో సినిమాకో షికారుకో బంధువుల ఇంటికో పోయినట్టుగా చెప్తుంది ఆమె. ఒకసారి ఆ బయటను కూడా ప్లే చేయండి.
తెలియదండి,
అట్లా కాదు, మీ ఏం చేసేది మీ శివ ఏం చేసేది?
తెలియదండి. మా ఆయనకు ఫోన్ చేయండి, తెలియదు.
మీ ఆయన ఏం పేరు? మీ ఆయన పేరు శ్రీను. ఎంతమంది నీ కొడుకులు?
ఇద్దరు
ఇద్దరు. ఒక అగాత్యానికైతే పాల్పడ్డరు.
తెలియదండి మొత్తానికి అయితే. మా ఆయననే ఫోన్ చేయండి.
అయితే మీకు తెలియదు కాదండి, మీకు తెలియదు. కాకపోతే ఎట్లా ఉండేది వాళ్ళు, ఎట్లా ఉండేది
తెలియదు మొత్తమే, నాకేం తెలియదు.
మీ కొడుకులుగా అమ్మా తెలియదా?
తెలియదు తెలియదు
వాళ్ళు ఒక కాదు అమాయకురాల్ని కలిసి చంపడం అది కరెక్ట్ కాదు కమ్మా.
తెలియదు, ఏది తెలియదు ఇంకా. వాళ్ళు ఇప్పుడు పోయిర్రు కదా, వాళ్ళు పోయిర్రు అక్కడికే, అక్కడికే స్టేషన్.
ఇప్పుడు ఎక్కడ ఊరు వాళ్ళు? అక్కడ స్టేషన్లో లొంగిపోయారు. వాళ్ళ ప్రవర్తన ఎట్లుండేది?
తెలియదు, ఏది తెలియదు. అంటే మేము ఇంట్లో ఉండేటోళ్ళం కాబట్టి మాకు తెలియదు, బయట ఉండేట ఆయన.
ఏమడుగుతున్నా ఈ మహాతల్లి ఏం చెప్తుందంటే, తెలవదు తెలవదు, చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నారమ్మంటే తెలవదు, ఇలా చేయడం కరెక్టేనమ్మంటే తెలవదు, అంతకుముందు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో తప్పేం లేదు, అంజలిని చంపుట్లో తప్పేం లేదు, నా కొడుకులు చేసింది కరెక్టే, ఏమవుతుంది జైలుకి వెళ్తే మళ్ళీ తీసుకొస్తా, జైలు నుంచి బయటకు తీసుకొస్తా అని ఎంత ధైర్యంగా మాట్లాడుతుందంటే ఈ మహాతల్లి. నిజంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ఇన్సిడెంట్ ప్రతి తల్లిదండ్రుల్ని కూడా ఒక్కసారిగా ఆలోచనకు గురి చేసేటువంటి ఇన్సిడెంట్ ఇది. కన్న కూతురే తల్లిని దారుణంగా చంపడం, అది కూడా పదవ తరగతి చదువుతున్నటువంటి ఈ మహాతల్లి, అంటే అంజలి కుమార్తె, మైనర్గా ఉన్నటువంటి అంజలి కుమార్తె తన ప్రియుడు మోజులో పడి ప్రియుణ్ణి ఎక్కడికి జైలుకి తన తల్లి పంపిస్తుందో అన్నటువంటి టెన్షన్తో ఆ ప్రియుడితో కలిసి, ఆ ప్రియుడు అతని సోదరుడితో కలిసి, ఈ ఇద్దరు కూడా మైనర్లే, చంపినటువంటి ముగ్గురు కూడా మైనర్లే. అలా దాన్ని ప్రేమ అంటారా? తెలిసి తెలియని వయసులో మీరు చేస్తున్నటువంటి దాన్ని, ఆ పదాలను ఏమంటారో తెలియదు. ప్రేమ పేరుతో సొంత కన్న తల్లిని దారుణంగా ముసుగు వేసి సుత్తితో తల మీద మోది, ఆ తర్వాత కత్తితో పీక కోసి గొంతు కోసి, ఇంతకంటే దారుణం ఎక్కడైనా వింటామా? తల్లిదండ్రుల్ని, తల్లిని, ముఖ్యంగా తల్లిని కనిపించే దేవతలా చూస్తాం. సరే, మొదటి భర్త, రెండవ భర్త, మొదటి భర్తకు పుట్టిందే ఇప్పుడు ఎవరైతే హత్య చేసినటువంటి ఈ పదవ తరగతి అమ్మాయి. రెండవ భర్తతో పెళ్లి చేసుకుంది, రెండవ భర్తకు ఇంకొక పాప పుట్టింది. సరే, ఆయన కూడా చనిపోయాడు. తల్లి నిన్ను సక్రమంగా చూసుకోవడం లేదన్నటువంటి ఆలోచనతో చెల్లితోనే బాగా చూసుకుంటుంది, నన్ను సరిగా పట్టించుకోవట్లేదని చిన్నప్పటి నుంచి అమ్మాయి ఆలోచిస్తూ నానమ్మ దగ్గర కొన్ని రోజులు పెరిగింది. ఆ తర్వాత కేసు పెట్టాక కోర్టుకు వెళ్ళాక ప్రభుత్వమే ఒక సురక్షిత కేంద్రంలో అమ్మాయిని కొన్ని రోజులు చదివించింది. మళ్ళీ కన్నతల్లి కదా, ఎంతైనా కూతురు కదా, తీసుకొచ్చి ఇంటికొచ్చి మళ్ళీ పెంచుకుంది. ఇంతలోనే తెలిసి తెలియని వయసులో, నువ్వేం చేస్తున్నావు కూడా నీకు తెలియని వయసులో ఇన్స్టాలో పడి, సోషల్ మీడియాలో ఇన్స్టా పిచ్చిలో వేరే అబ్బాయితో కనెక్ట్ అయ్యి దానికి ప్రేమ అని ఒక పేరు పెట్టి ఆ డీజే అనే శివాతో పరిచయం పెంచుకొని అతనితో నువ్వు గాలి తిరుగుళ్ళు తిరుగుతుంటే, తల్లి నువ్వు తప్పమ్మా ఇది చేయడం, తెలిసి తెలియని వయసులో ప్రేమించడం తప్పు, మన కుటుంబం ఇప్పటికీ ఇలా ఇబ్బంది పాలవుతుంది, మీ తండ్రి చనిపోయాడు, ఇంకొక పెళ్లి చేసుకుంటే ఆయన కూడా చనిపోయాడు, నీకు ఒక చెల్లుంది, మీ ఇద్దరిని నేను పెంచి పోషించాలి, నేను ఇలా కళాకారునిగా మారి ఫోక్ సింగర్గా మారి జీవనోపాధితో నేను ముందుకు వెళ్తున్నాను, మిమ్మల్ని సాకుతున్నాను, మిమ్మల్ని పెళ్లి చేయాలి, ప్రయోజకులను చేయాలని ఆ తల్లి ఓదారుస్తుంటే అదేమీ వినిపించుకోకుండా ఈ అమ్మాయి ప్రేమ మోజులో ప్రియుడితో కలిసి ప్రియుడిని ఎక్కడ జైలుకు పంపిస్తుందని ఏకంగా తల్లినే చంపేసింది ఆ మహాతల్లి. అదొక ఎత్తు అయితే, ఇందుకు కీలకమైనటువంటి కారకుడైనటువంటి డీజే శివ, ఆ ప్రియుడనే చెప్పేటువంటి డీజే శివ వాళ్ళ తమ్ముడు ఇద్దరు పోలీస్ స్టేషన్లో లొంగిపోవడం, ఆ తర్వాత జైలుకి వెళ్ళడం, బాలల సంరక్షణ కేంద్రంలో ప్రస్తుతం జైల్లోనే ఎక్కడో ఉంచుతారు మైనర్లు కాబట్టి. ఆ తల్లి దగ్గరికి వెళితే మీడియా వాళ్ళు ఒక మీడియా ఛానల్ని వెళ్ళి అక్కడ ఆమె తల్లిని ఇంటర్వ్యూ తీసుకుంటే, డీజే శివ ఎక్కడైతే స్క్రీన్లో కనిపిస్తున్నారో ఆమె దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటే ఒక మీడియా ఛానల్తో ఆమె మాట్లాడితే తప్పేముంది, చంపడం కరెక్టే. ఎలా మాట్లాడతావమ్మా నువ్వు, ఎలా మాట్లాడతావు, ఏం చెబుతున్నావు నువ్వు, ఈ సమాజానికి ఏం చెప్తున్నావు, పిల్లలకి ఏం చెప్తున్నావు, నీ కొడుకులు వయసున్నటువంటి వాళ్ళందరికీ ఏం చెప్తున్నావు? ఒక మనిషిని చంపేయడం అంత ఈజీయా? చంపడం అంత ఈజీయా? మీరు మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తుంటే మీరే ప్రోత్సహిస్తున్నట్టున్నారమ్మా మీ బిడ్డల్ని. ఏమైనా చేయండి తప్పులేదు, తిరగండి, మీరు మైనర్లైనా పర్వాలేదు, నువ్వు టెన్త్ క్లాస్ చదివినా ఇంటర్మీడియట్ చదివినా పర్లేదు, నీ ఏజ్కి సంబంధం లేకపోయినా పర్లేదు, గాలి తిరుగుళ్ళు తిరగండి, అమ్మాయిల్ని ప్రేమించండి, వల్లో వేసుకోండి, ఇలా వాళ్ళ తల్లుల్ని చంపండి ఎదురు తిరిగితే. వాళ్ళ బిడ్డల్ని వాళ్ళు సంరక్షించుకోవాలి, కాపాడుకోవాలనుకుంటే మీ మీదకి వస్తారు కాబట్టి, మీ మీద కేసులు పెడతారు కాబట్టి వాళ్ళ అడ్డును తొలగించేసుకోండి అని చెప్తారా మీరు? నిజంగా దారుణం అండి ఈ వార్త. నిజంగా ఒక్కొక్క రోజు ఈ ఇన్సిడెంట్లో, ఈ హత్య కేసులో వెలుగు చూస్తున్నటువంటి వాస్తవాలు బయటకు వస్తున్నటువంటి ఒక్కొక్క ఉదంతం చూస్తుంటే మాట్లాడలేకపోతున్నావు, మాట్లాడడానికి ఇబ్బందిగా ఉంది. ఒక తల్లిగా నువ్వేం చెప్తున్నావు? నిజంగా చాలా దారుణం. హైదరాబాద్లో జరిగినటువంటి జీడిమెట్లలో జరిగినటువంటి కళాకారిణి అంజలి హత్య కేసులో వెలుగు చూస్తున్నటువంటి ఒక్కొక్క వాస్తవం అందరినీ షాక్ గురిచేస్తుంది. తల్లిని కుమార్తె చంపింది. కుమార్తె తెలిసి తెలియని వయసులో మైనర్ బాలికగా ఉన్న అమ్మాయి ప్రియుడితో కలిసి, ప్రియుడు సోదరుడితో కలిసి ఒంటరిగా ఉన్న తల్లి మీద అటాక్ చేసి చంపడం అనేది సంచలనం అయితే, ఆ చంపినటువంటి ఆ వ్యక్తుల తల్లి మాట్లాడడం మరొక సంచలనంగా మారింది. తప్పే ఉంది, చంపడం కరెక్టే, నా బిడ్డ మీద కేసు పెట్టింది కాబట్టి చంపడం కరెక్టే, ఆమెకు తెలీదా నా బిడ్డతో వాళ్ళ కూతురు తిరుగుతున్న విషయం తెలీదా, నా కొడుకుతో వాళ్ళ కూతురు అంతకుముందు తిరుగుతున్న విషయం తెలీదా, ఇప్పుడే కేసు పెడుతుందా, కేసు పెట్టి నా పిల్లోడిని జైలుకు పంపాలనుకుంటుందా? అంజలి కూతురికి అంజలికి అన్ని విషయాలు తెలుసు, జైలుకి వెళ్తే పర్లేదు, రెండు రోజులు ఉంటారు బయటకు వస్తారు. ఎంత క్యాజువల్ జైలుకి వెళ్ళడం అంటే ఏంది అంత క్యాజువల్? ఆ అబ్బాయికి ఏ శిక్ష పడుతుందో కూడా మీకు తెలియదు, జీవితాంతం జైల్లో ఉంటాడో లేదో కూడా తెలియదు. సో నిజంగా బాధాకరం. అంజలి హత్య కేసులో జరుగుతున్నటువంటి వెలుగు చూస్తున్నటువంటి ఒక్కొక్క వాస్తవం సభ్య సమాజాన్ని తల్లిదండ్రులందరూ కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి, సభ్య సమాజం తలదించుకోవాల్సినటువంటి పరిస్థితిగా మనం చెప్పవచ్చు. మీరేమనుకుంటున్నారు? డీజే శివ ఎవరైతే హత్యకు హత్యకు పాల్పడ్డాడో, ఈ కేసులో కీలక ముద్దాయిగా ఉన్నాడో ఆ వ్యక్తికి సంబంధించిన ఆ ప్రియుడిగా భావిస్తున్నటువంటి డీజే శివ తల్లి చేస్తున్నటువంటి కామెంట్స్, ఆమె వ్యవహార శైలిపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.